జీవీఎంసీ టీడీపీ ఫ్లోర్ లీడర్ 76వ వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు పుట్టినరోజు వేడుకలు నడుపూరు కార్యాలయం వద్ద ఘనంగా నిర్వహించారు. తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, నగర మేయర్ పీలా శ్రీనివాసులు పాల్గొని గంధంకు శుభాకాంక్షలు తెలియజేశారు. వార్డు అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించే వారిలో శ్రీనివాస్ ఒకరని కొనియాడారు. అనంతరం గంధం శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ 2021 నుంచి ఇప్పటి వరకు కోట్లాది రూపాయలు అభివృద్ధి పనులు చేపట్టామని, వార్డు అభివృద్ధి కోసం అన్ని విధాలుగా సహకరిస్తున్న ఎమ్మెల్యే, మేయర్కు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజలు కోరుకునే విధంగా పనులు చేస్తున్నారని, ప్రధాన సమస్యగా మారిన డంపింగ్ యార్డ్ విషయమై ఇప్పటికే చర్యలు చేపట్టామని తెలిపారు. ప్రజల సహకారం వల్లనే తాము వార్డు అభివృద్ధి చేయగలుగుతున్నామని చెప్పారు. డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు, కార్పొరేటర్ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
నా జన్మదిన సందర్భంగా జన్మదిన పురస్కారం ఉద్దేశంతో ఈరోజు మన గాజువాక శాసనసభ్యులు సోదరులు అన్నా శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, నగర ప్రథమ పౌరులు శ్రీ పీలా శ్రీనివాస్ గారు, నా సహచర కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్ గారు దల్లిగోవింద్ గారు అందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించడం జరిగింది. అదేవిధంగా వార్డులో ఉన్న ప్రజలు కూడా నా వార్డుతో పాటు పక్క వార్డు నుంచి కూడా నా అభిమానులు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ కూడా వచ్చి నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరిచిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వార్డులో అనేకమైన అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. స్టార్ వాటర్ డ్రైన్ కానీ, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా సీసీ డ్రైన్లు కానీ, సామాజిక భవనాలు కానీ, మిల్లీ కెనాల్ బండ్లు కానీ అన్నీ కూడా నిర్మాణం చేసి సుమారుగా ఈ రోజు వరకు గత కార్పొరేటర్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు 2021 నుండి ఈ రోజు వరకు సుమారుగా 30 కోట్ల పైచిలకే నా వార్డులో అభివృద్ధి పనులు, అనేకమైన అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస గారు ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత సుమారుగా ఈరోజు 20 కోట్ల పైనే ఈ నియోజకవర్గంలో ఆయన ద్వారాగా నేను కౌన్సిల్లో మాట్లాడి శాంక్షన్ చేయడం జరిగింది. 10 కోట్లతో హౌసింగ్ బోర్డులో పార్క్ కూడా నిర్మాణం చేసాం. త్వరలోనే దాన్ని కూడా అల్లూరి సీతారామరాజు పార్క్ నామకరణం కూడా చేయడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే ప్రజలకి అందుబాటులో ఉన్న విధంగా ప్రారంభోత్సవం కూడా చేయడం జరుగుతుంది. ఏదైతే ప్రజలకి ఇచ్చిన హామీ ప్రకారంగా ఏదైతే రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, సామాజిక భవనాలు కానీ ఏదైతే హామీ ఇచ్చామో అన్నీ కూడా చేయడం జరిగింది. ఒకే ఒక సమస్య ఉంది, డంపింగ్ యార్డ్ది. రాబోయే రోజు దాన్ని కూడా తీర్చడానికి ఎమ్మెల్యే గారు సుమారుగా దానికి 20 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి డిపిఆర్ తయారు చేపించి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. త్వరలోనే అదే నిధులు మంజూరు అయితే దాన్ని కూడా పూర్తి స్థాయిలో దాన్ని డెవలప్ చేసి చుట్టుపక్కల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలు.
కలుషితం వల్ల, ఆ కాలుష్యం వల్ల అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. డంపింగ్ యార్డ్ స్మెల్ ఒకటి, గంగవరం పోర్ట్ డస్ట్ ఒకటి, స్టీల్ ప్లాంట్ డస్ట్ ఒకటి, దాంతోపాటు ఈ మధ్యకాలంలో అంబుజా సిమెంట్ పెట్టాలని చెప్పేసి కూడా ప్లాన్ చేయడం జరిగింది. దాన్ని కూడా ఎమ్మెల్యే క్లియర్ చెప్పేశారు. ప్రజల అభిష్టం మేరకే నేను నిర్ణయం తీసుకొని అక్కడ కావాలా వద్దని వారి నిర్ణయం ప్రకారం నేను చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు కాబట్టి దాన్ని నేను కూడా వ్యతిరేకిస్తానని చెప్పేసి ఎమ్మెల్యే గారు క్లియర్ కట్గా చెప్పి ఎట్టి పరిస్థితుల్లో సిమెంట్ ఫ్యాక్టరీ కూడా రాకుండా నేను చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేయర్ గారు ఎన్ని పనులున్నా సరే ఈరోజు ప్రతి ప్రాంతంలో కూడా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లు ఉన్నాయి. అన్నీ కూడా అవి కొద్దిగా టైం కేటాయించుకొని ఇక్కడికి వచ్చిన మా కార్పొరేటర్లు కానీ, మా మేయర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా వార్డు ప్రజలు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.